టాలీవుడ్లో ఒక్క సినిమాతో సెన్సేషన్గా మారిన sreeleela ప్రస్తుతం కెరీర్ పరంగా కాస్త గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. రవితేజతో చేసిన ధమాకా సినిమాతో భారీ క్రేజ్ సంపాదించిన ఈ బ్యూటీకి ఆ తర్వాత మాత్రం అదృష్టం కలిసి రావటం లేదు. తాజాగా రవితేజతోనే చేసిన mass జాతర బాక్సాఫీస్ వద్ద తీవ్రంగా నిరాశపరిచింది. అంతకుముందు విడుదలైన ఆదికేశవ, రాబిన్హుడ్ సినిమాలు కూడా ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవడంతో వరుస ఫ్లాపులు ఆమె ఖాతాలో చేరాయి. తెలుగులో పరిస్థితి కుదరకపోవడంతో కోలీవుడ్లో లక్ పరీక్షించాలనే ఉద్దేశంతో పరాశక్తి సినిమాలో నటించింది. అయితే అక్కడ కూడా పెద్దగా సక్సెస్ రాలేదు. దీంతో sreeleela కెరీర్పై నెగటివ్ టాక్ మొదలైంది. ఇలాంటి సమయంలో ఆమె ఆశలన్నీ ఇప్పుడు పవన్ కళ్యాణ్, harish shankar కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపైనే ఉన్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే గతంలో శృతి హాసన్ కూడా వరుస ఫ్లాప్లతో ఐరన్ లెగ్ అనే ట్యాగ్ ఎదుర్కొంది. కానీ అదే పవన్ కళ్యాణ్, harish shankar కలయికలో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమాతో ఆమె కెరీర్ ఒక్కసారిగా టర్న్ తీసుకుంది. ఇప్పుడు దాదాపు అదే తరహా పరిస్థితిని sreeleela ఎదుర్కొంటోంది. గబ్బర్ సింగ్ కూడా రీమేక్ సినిమానే అయినప్పటికీ harish shankar తన మాస్ టచ్తో చేసిన మార్పులు ఆ సినిమాను ఇండస్ట్రీ హిట్గా నిలబెట్టాయి. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కూడా తేరీ రీమేక్ అన్న వార్తలతో మొదట ఫ్యాన్స్లో కొంత డౌట్ వచ్చినా పవన్ కళ్యాణ్ స్టైల్కు తగ్గట్టుగా కథను పూర్తిగా మార్చినట్లు harish shankar భరోసా ఇస్తున్నారు. కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు ఒక పవర్ఫుల్ థీమ్ ఈ సినిమాకు ప్రధాన బలంగా నిలవబోతోందట. sreeleela కెరీర్ మళ్లీ ట్రాక్లో పడాలంటే ఈ సినిమా హిట్ అవ్వడం చాలా కీలకం. గబ్బర్ సింగ్ తర్వాత అదే డైరెక్టర్ హీరో కాంబినేషన్ కావటంతో మార్కెట్లో ఈ సినిమాపై మంచి అంచనాలే ఉన్నాయి. కేవలం గ్లామర్, డాన్స్కే కాకుండా నటనకు కూడా మంచి స్కోప్ ఉంటే sreeleela ఫేట్ పూర్తిగా మారిపోవటం ఖాయం. మొత్తానికి శృతి హాసన్ లాగే sreeleela కూడా ఈ మెగా ఆఫర్తో తనపై ఉన్న నెగటివ్ ముద్రను చెరిపేసుకోవాలని చూస్తోంది. harish shankar మరోసారి తన మార్క్ మ్యూజిక్ రిపీట్ చేస్తే sreeleela ఖాతాలో బ్లాక్ బస్టర్ పట్టం ఖాయం. మరి ఉస్తాద్ భగత్ సింగ్ ఈ ముద్దుగుమ్మను ఎంతవరకు గట్టెక్కిస్తాడో చూడాలి.